ఢిల్లీకి సీఎం, డిప్యూటీ సీఎం రేపు ఏఐసీసీ పెద్దలను కలవనున్న రేవంత్ భట్టి. హైదరాబాద్ అభివృద్ధికి ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్లు ఖర్చు. మూసిని థేమ్స్ నదిలా మారుస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. రుణమాఫీ చరిత్రాత్మకమన్న తుమ్మల. కేసీఆర్ హయాంలోనే మేడిగడ్డ కుంగిందన్న ఉత్తమ్. దేశ చరిత్రలోనే రుణమాఫీ చరిత్రాత్మకం. పార్టీలు రైతులను పక్కదోవ పట్టిస్తున్నాయన్న తుమ్మల. ప్రోటోకాల్ పార్టీ ఫిరాయింపులపై గవర్నర్కు బీఆర్ఎస్ ఫిర్యాదు. నేతలను భయపెట్టి కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారన్న కేటీఆర్. కేసీఆర్ హయాంలోనే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయింది. ప్రాజెక్టుపై ఇంజనీర్లతో చర్చిస్తున్నామన్న మంత్రి ఉత్తమ్. రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడికి పోయాయో సీఎం చెప్పాలి. యూత్ డిక్లరేషన్ పేరుతో మోసం చేశారన్న కిషన్ రెడ్డి. కాంగ్రెస్ రైతులను మోసం చేసింది. మూడో వంతు కూడా రుణమాఫీ చేయలేదన్న మహేశ్వర్ రెడ్డి. కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం కృషి చేయాలి. ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం. పవన్ కళ్యాణ్ కు కేంద్ర నిఘా వర్గాల హెచ్చరిక. అప్రమత్తంగా ఉండాలని సూచన. భారీ వర్షాలపై మంత్రి అనిత సమీక్ష. వానల ప్రభావం, నష్ట నివారణ చర్యలపై ఆరా. లా అండ్ ఆర్డర్ ప్రభుత్వం విఫలమైందన్న జగన్. ఏపీలో దాడులపై పార్లమెంట్లో ప్రస్తావించాలని ఎంపీలకు సూచన. గోదావరి ఉధృతిలో కాంగ్రెస్ కుట్రలే కొట్టుకుపోయాయి. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఎక్స్లో కేటీఆర్ ట్వీట్. ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు. నదులకు పోటెత్తిన వరద, పొంగుతున్న వాగులు వంకలు. ఒంగోలు డైరీని పునః ప్రారంభించాలి. పాడి రైతులు రోడ్డున పడ్డారన్న సిపిఐ నేత రామకృష్ణ. రేపు వరంగల్ భద్రకాళి అమ్మవారి శాకంబరి ఉత్సవాలు. పోచమ్మ మైదాన్ నుండి ఆలయం వరకు భక్తుల ర్యాలీ. పాఠశాలల సమయాల్లో మార్పులు. ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ సర్కార్. రేపు ఎల్లుండి ఉజ్జయిని మహంకాళి బోనాలు. ఏర్పాట్లను పరిశీలించిన కమిషనర్.
మరోసారి సోను సూద్ దాతృత్వం, కర్నూలు జిల్లా విద్యార్థిని చదువుకు ఆర్థిక సహాయం. పోలవరం ప్రాజెక్టుకి భారీగా వరద, నలభై ఎనిమిది రేడియల్ గేట్ల ద్వారా దిగువకు నీటి విడుదల. ఓడిన అహంకారం తగ్గలేదు, రాహుల్ గాంధీపై అమిత్ షా సెటైర్లు. ఉచిత విద్యుత్, మహిళలకు వెయ్యి రూపాయలు, హర్యానాలో కేజ్రీవాల్ గ్యారెంటీలు ప్రకటించిన సునీత కేజ్రీవాల్. ఇరవై రెండున పార్లమెంటు ముందుకు ఆర్థిక సర్వే, ఇరవై మూడున కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నిర్మలా సీతారామన్. యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా, ఐదేళ్ల సర్వీస్ ఉండగానే రిజైన్ చేసిన మనోజ్ సోని.